హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనండి Araku Unculture బాలుని. ఈరోజు సరికొత్త ఇంట్రెస్ట్ అయిన వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మాకైతే ఈరోజు తేనె దొరికిందనమాట. అది ఏ విధంగా తీయాలో మీకు అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి.
ఎలాగైనా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని విజిట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము రండి.
రకం ఎలా పరబెట్టి బొట్ట కదా రే,
మేల్ పురా ఆసత్ రే.
కానీ ఇరుకు ఆసే కదా రే. ଭିତରେ ବୋର୍ଡ ଆସେ, ଟାନି ଆନବା ଗୋଟେ ଇରକୁ।
ଟାନି
ଆନବାର ଲାଗି ଏଟା ଦେଖ ରେ। ବୁନିଆ ସଙ୍ଗେ କରି ଟାନି ଆନବାର ଲାଗି ଏଟା।
ବାହାରି ପୁରା ଆସତ ରେ।
ବନ୍ଦ କରିବି ନା ରେ ଆମର।
ସୁପର ରେ।
ଠିକ୍ ଅଛି।
ଖାଇଦେ ବରାବର ନା।
କତ ସମୟ ରେ ଆମର?
ପ୍ଲେଟ୍ ଆନବାର ତେ ସାଇ କରି ସଙ୍ଗେ ଦେ।
ପ୍ଲେଟ୍ ଆନବାର ଗଲା ରେ। ଗଛି କେ? ନାଇଁ ବୋଲେ ସେ। ଅର୍ଜୁନ ଖୋଇଲା କେ। ଲୋକ ତ ଡାକିନ ବର ବୋଲେଲା।
ମୁଁ ଖାଲି ସେ ଦେଖିଲି ଫେର୍।
କେତେ ସବୁ ଜଣା କି? ପାରେ ପୁରା।
ଲାଷ୍ଟ ପୁରା ସେ ବଡ଼ ବଡ଼ ଟାନି କାମ ଗୋଟେ ବେଟର ସବୁ।
ନଖାଇ ଡାକି ପାରୁନାହାନ୍ତି।
ନଖାଇ ଡାକି ପାରୁନାହାନ୍ତି। ଆରେ ବାବୁ ଲୋଡ଼ ଦେଲେ।
बेटी पे भी आना तने।
पूरा ऐसे फट रहे।
एटा उड़ाई बारले सिकोण पुरा आइताई रे नी।
खाइट वाला से जानो।
ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఈ తేనెని మేము బీలుమో అంటాము. బీలుమో అంటే తొర్ర లోపల ఉన్న తేనె అంటారు. చాలా బాగుంది నిజంగా, ఎక్సలెంట్, యమ్మీ యమ్మీగా ఉంది నిజంగా, చాలా బాగుంది, ఎక్సలెంట్. మా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ Araku Unstable culture ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, కొత్త వీడియోతో కలుద్దాం.